గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గురించి ఒక చిట్కా చాలామంది మాట్లాడుకుంటున్నారు దీని గురించి. అంటే ఒక యాపిల్ని తీసుకొని బాయిల్ చేసుకుంటే ఒక ఐదారు నిమిషాల తర్వాత ఆ యాపిల్ క్రాక్ ఇస్తుందంట. ఆ తోల్ని రిమూవ్ చేసి పైన ఉన్న పీల్ చేసేసుకొని దా గుజ్జుని లోపల బాయిల్ అయిపోయినటువంటి గుజ్జుని స్పూన్తో తీసుకొని ఒక రెండు యాపిల్స్ రోజు అలా ఒక నాలుగైదు రోజుల పాటు తినడం వల్ల ఐదు ఆరు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా మట్టు మాయం అయిపోతాయి అని చెప్తున్నారు. Is it possible sir?
Apple వరకు ఆలోచన చేస్తే అందులో పోషకాంశాలు బాగున్నాయి. సో ఫైబర్ ఉంది, తర్వాత బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, తర్వాత మంచి యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది. అంటే కణాలకు మంచి చైతన్యం చేసి కణాలను ఆరోగ్యవంతంగా తయారు చేస్తుందని చెప్పేసి ఇవన్నీ కూడా రీసెర్చ్లో ప్రూవ్ అయినటువంటి విషయాలమా. సో యాపిల్ తీసుకోవడం వల్ల బాడీకి జరిగినటువంటి నష్టం అయితే ఉండదు. కానీ మీరు ఇప్పుడు మనకు వార్తలు వచ్చినట్లు మరి ఈ విధంగా వాడుకోవడం వల్ల కంప్లీట్గా ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాల వరకు కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఈ సమస్యలు రావనేది మాత్రం ప్రయత్నం చేయడంలో తప్పులేదమ్మా.